Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇంకా మిథున అయితే దేవ ఎందుకు నా దగ్గరికి రాలేదు? అసలు దేవాకి నాన్నకి ఏమైంది? ఏమడిగినా నాన్న మౌనంగా ఉంటున్నారు. ఇక దేవ అయితే కంటికే కనిపించట్లేదు. ఏదో జరిగింది, వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పి మిథున అయితే ఇంకా లలిత దగ్గరికి వెళ్తుంది. అమ్మా, నువ్వన్నా నిజం చెప్పమ్మా, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే ఏమీ తెలియని లలిత, దేని గురించి మిథున, ఎందుకు అంతలా భయపడుతున్నావు, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? చూడు, అల్లుడు గారికి ఏదైనా పనుండుంటుంది, అందుకే వెళ్ళుంటారు. అంత చిన్న విషయానికి నువ్వు ఇంతలా భయపడుతూ ఇంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి లలిత అయితే ఇంకా మిథునకి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇంతలో ప్రమోదిని అక్కడికి వచ్చి, అక్క ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు, అప్పుడే బావగారు గుర్తొస్తున్నారా? వస్తారులే, ఎందుకు కంగారు పడుతున్నావు అని అంటుంటే, చూడు అలంకృతి, నా బాధ మీకెవ్వరికీ అర్థం కావట్లేదు. నాన్నగారు మౌనంగా ఉంటున్నారు, ఏం అడిగినా సరే సమాధానం చెప్పట్లేదు. ఇక దేవా కంటికి కనిపించకుండా నన్ను చాలా అంటే చాలా బాధ పెడుతున్నాడు, కనీసం నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇంకా మిథున బాధపడుతుంటే ఇంతలో అక్కడికి హరివర్ధన్ అయితే వస్తాడు. హరివర్ధన్ మిథునని చూసి, మిథున నీకు చెప్పాను కదా నువ్వింకా కోలుకోలేదని, ఎందుకు అన్ని విషయాల గురించి పదే పదే ఆలోచించి ఇలా బాధపడుతున్నావు అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే మిథునని అక్కడి నుంచి తన గదిలోకైతే తీసుకెళ్తుంటారు. ఇంకా మిథున, నాన్న నాకెందుకో భయంగా ఉంది, మీ మౌనం నన్ను మరింత భయపెడుతుంది, చెప్పండి నాన్న, నాకు తెలిసి మీరు ఏం మాట్లాడట్లేదంటే నాకు ఈ ప్రమాదం జరగడానికి కారణం దేవాని నమ్ముతున్నారు కదా, అందుకే అందుకే దేవాని ఇక్కడికి రావద్దని చెప్పారా? చెప్పండి నాన్న, నాకు నాకు భయం వేస్తుంది నాన్న, నోరు విప్పండి నాన్న అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్ని అడుగుతూనే తన చెస్ట్ దగ్గర నొప్పిగా ఉందని చెప్పి ఇక చేత్తో పట్టుకుంటుంది. హరివర్ధన్, చెప్పానుగా చెప్పానుగా ఎక్కువగా ఆలోచించొద్దు అని, కానీ నా మాట. ఇంకా హరివర్ధన్ అయితే వెంటనే టాబ్లెట్ తీసి మిథున చేతికిచ్చి, ముందు ఇది వేసుకో వేసుకో అని చెప్పి ఇక మిథునకి బలవంతంగా టాబ్లెట్ ఇచ్చి నిద్రపుచ్చుతాడు. మిథున అయితే నిద్రపోతుంది కానీ, దేవా దేవా ఎక్కడున్నాడు నాన్న, చెప్పండి నాన్న, మీరు నా దగ్గర ఏదో దాచి పెడుతున్నారు అని చెప్పి అలా చిన్నగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక హరివర్ధన్ అయితే చాలా బాధపడుతూ బయటకైతే వస్తాడు. ఇంకా బయట త్రిపుర అయితే ఉంటుంది. త్రిపుర హరివర్ధన్ని చూసి, మావయ్య గారు ఇంకెన్ని రోజులు ఎన్ని రోజులని అలా మిథునని బాధ పెడతారు? మీరు ఆ దేవగణ్ణి ఇంటికి రావద్దని చెప్పారని నాకు తెలుసు. వాడి వల్లే మిథునకి ఈ ప్రమాదం జరిగిందని, వాణ్ణి మిథునకి దూరంగా ఉండమన్నారని కూడా నాకు తెలుసు. కానీ మిథున దగ్గర ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టారు? చూడండి, మిథునకి సరైన జోడి ఆదిత్య. ఆదిత్య మిథునని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. ఇప్పటికి కూడా తననే పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తున్నాడు. తనతో కలిసి జీవితాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాడు. నేను ఈ టైంలో ఇలా మాట్లాడచ్చో లేదో నాకైతే తెలీదు. కానీ మిథున వీటన్నింటి నుంచి కోలుకోవాలి అంటే తనకి ఆదిత్యతో పెళ్లి జరగాలి. అప్పుడే అప్పుడే మిథున సంతోషంగా ఉంటుంది. అలాగే ఆ రౌడీ గడి గురించి కూడా మర్చిపోతుంది అని చెప్పి ఇక త్రిపుర అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్, చూడు త్రిపుర, నాకు కూడా అలాగే ఉంది. కానీ ఇప్పటికిప్పుడు మిథునని ఆదిత్యకిచ్చి పెళ్లి చేస్తాను అంటే తను ఏమైపోతుందో కాస్త ఆలోచించు. తన ఆరోగ్యం ఇప్పుడిప్పుడే చక్కబడుతుంది. ఇప్పుడు ఇట్లాంటివన్నీ తనని అడిగి ఇబ్బంది పెట్టలేను. దానికి నాకు కూడా కొంత టైం కావాలి అని చెప్పి ఇక హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా త్రిపుర హరివర్ధన్ మాటలు విని షాక్ అయిపోతుంది. అసలు అసలు మావయ్య గారు ఆదిత్యతో పెళ్లికి ఒప్పుకుంటారా లేదా అని చాలా అంటే చాలా భయపడ్డాను. పైగా దేవగాడిని అల్లుడిగా ఒప్పుకున్నాక ఆదిత్యని మిథునకిచ్చి పెళ్లి చేయడానికి ఎందుకు ఒప్పుకుంటారా అని, పైగా ఈ విషయం గురించి మాట్లాడినందుకు నా మీద కోప్పడతారేమో అనుకున్నాను. కానీ మావయ్య గారే దీనికి టైం కావాలి అని అడిగారంటే ఖచ్చితంగా మిథున ఆదిత్యకి భార్య అవుతుందన్న నమ్మకం వచ్చేసింది అని చెప్పి ఇక త్రిపుర కూడా చాలా ఆనందంగా తన గదిలోకి వెళ్తుంది. ఇంతలో స్పృహలోకి వచ్చిన మిథున మాత్రం దేవా దేవా అనుకుంటూనే నిద్రలేస్తుంది. మొత్తం చూస్తుంది. ఇక తన మొబైల్ తీసి మళ్ళీ దేవాకి కాల్ చేస్తూనే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే దేవా మొబైల్లో మిథున ఫోన్ కాల్ చూసి చాలా బాధపడుతుంటాడు. నన్ను నన్ను క్షమించు మిథున, నన్ను క్షమించు. నీ ఫోన్ వస్తున్నప్పుడల్లా నా మనసులో చాలా సంతోషంగా అనిపిస్తుంది. నీతో మాట్లాడాలని, నిన్ను చూడాలని, నిన్ను దగ్గరికి తీసుకోవాలని, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని ఉంది. కానీ కానీ మీ నాన్నగారికి ఇచ్చిన మాట కోసం నిన్ను దూరం పెట్టాను. నిన్ను నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇక దేవ అయితే ఫోన్ని పట్టుకుని తనలో తను కుమిలిపోతాడు. ఇక సత్యమూర్తి దేవ భుజం మీద తట్టడంతో ఒక్కసారిగా దేవ ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక సత్యమూర్తి అయితే, దేవా ఏమైంది, ఎందుకని మిథున ఫోన్ చేస్తున్నా తన కాల్ లిఫ్ట్ చేయట్లేదు? నిన్ను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది. నువ్వు దేని గురించో చాలా బాధపడుతున్నావు.
చెప్పు నాన్నా, నువ్వు దేని గురించి బాధపడుతున్నావు? నిన్న కూడా నిన్ను ఈ విషయం గురించి ఎంతసేపు అడిగాను, అయినా కూడా నువ్వు సమాధానం చెప్పలేదు. రేయ్ దేవా, బాధని నువ్వొక్కడమే అనుభవించడం కాదు, బాధని నలుగురికి చెప్పుకుంటే ఆ బాధన్న తీరుతుంది. చెప్పరా, ఏమైందిరా? ఎందుకు మిథునకి దూరంగా ఉన్నావు? మిథునకి దగ్గరగా కాకుండా ఎందుకు దూరంగా ఉండవలసి వచ్చింది చెప్పరా అని చెప్పి ఇంకా సత్యమూర్తి దేవాని అడుగుతూ ఉంటే దేవా చాలా ఎమోషనల్గా సత్యమూర్తిని హక్ చేసుకుంటాడు. ఇంకా బోరున ఏడుస్తుంటాడు. ఒక్కసారిగా సత్యమూర్తి, దేవా నువ్వు బాగానే ఉన్నావు కదా? రేయ్ నిన్నిలా చూస్తుంటే నాకు భయంగా ఉందిరా, ఎప్పుడు నిన్నిలా చూడలేదురా, ఏమైందిరా, అక్కడ అంతా బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే ఇక దేవా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇంతలో శారద వచ్చి, దేవా మీ నాన్నగారు ఏం జరిగిందో అడుగుతున్నారు, కానీ నువ్వు ఇలా మౌనంగా వెళ్ళిపోతున్నావంటే దానికి ఏంటి అర్థం చెప్పు అని చెప్పి ఇక శారద అడుగుతుంటే ఇక దేవా అయితే శారద చేతిని వదిలించుకుని అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, ఆగరా ఆగు, ఇంతమంది నిన్ను ఇన్ని రకాలుగా ప్రశ్నించినా సరే నువ్వు మాత్రం మిథున గురించి ఏ విషయం చెప్పట్లేదు. ఇప్పటికే తనకి బాగాలేదు, ఇట్లాంటి పరిస్థితుల్లో భార్యని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి గాని ఇలా తనని అక్కడే వదిలిపెట్టి నువ్విలా ఇక్కడికొచ్చి బాధపడ్డం ఏ మాత్రం కూడా బాగాలేదు. ఇదంతా చూస్తుంటే ఏదో జరిగినట్టుగా అనిపిస్తుంది. పద అక్కడికే వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పి ఇక సత్యమూర్తి శారద ఇద్దరూ కలిసి దేవాన్ని తీసుకుని ఇంకా హరివర్ధన్ ఇంటికైతే బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో మిథునని ఇంటికొస్తుంది. ఒక్కసారిగా ఆటోలోంచి దిగుతున్న మిథునని చూసి దేవా అయితే చాలా ఆనందపడతాడు. ఇంకా కుటుంబ సభ్యులందరూ కూడా మిథున దగ్గరికి వెళ్తారు. మిథున మాత్రం దేవాని రెప్ప వేయకుండా చూస్తూనే ఉంటుంది. ఇంకా శారద, రేయ్ దేవా మిథున వచ్చేసిందిరా, నాకు తెలుసు, మిథున వస్తుందని నాకు తెలుసు, నీకోసమే నీకోసమే ఎదురు చూస్తున్నావు. నీకిప్పుడు ఎలా ఉందమ్మా? అక్కడ నువ్వు ఎలా ఉన్నావో ఏం చేస్తున్నావో తెలియక చాలా అంటే చాలా బాధపడుతున్నావు. వాణ్ణి కూడా అడుగుతున్నావు, అసలు మీ ఇద్దరికి మధ్యలో ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అని శారద అడుగుతూ ఉంటే ఇక సత్యమూర్తి, శారద ఇప్పుడు అవన్నీ ఎందుకు, నిదానంగా లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ముందు అమ్మాయికి హారతివ్వు అని చెప్పడంతో ఇక శారద అయితే ప్రమోదిని అలాగే సూర్యకాంతాన్ని హారతిని తీసుకురమ్మంటుంది. ఇక ఇద్దరు వెళ్ళి ఇక శారద అయితే వాళ్ళిద్దరినీ హారతి తీసుకురమ్మండంతో ఇద్దరు కూడా హారతినైతే తీసుకొస్తారు. సూర్యకాంతమైతే ఏంటి ఈ దరిద్రం మళ్ళీ ఇక్కడికి వచ్చింది, దీన్ని రాకుండా చేశాను కదా అన్నట్టుగా ఇక సూర్యకాంతమైతే తన మనసులో అనుకుంటుంది. మిథున మాత్రం మిథునని మాత్రం అలాగే దేవా వైపు చూస్తూ ఉంటుంది. ఇక ప్రమోదిని అయితే, ఏంటమ్మా మీ ఆయనతో తప్ప మాతో మాట్లాడవా, కనీసం మా వైపు కూడా చూడట్లేదు అని చెప్పి ప్రమోదిని అయితే ఇక మిథునని చూస్తుంది. మిథున కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక శారద అయితే మిథునకి హారతినిచ్చి దిష్టి తీసి లోపలికైతే తీసుకెళ్తుంది. నువ్వు మళ్ళీ ఇలా తిరిగి మా ఇంట్లో అడుగు పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు నాకు ఇప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా శారద అయితే మిథునని దగ్గరుండి మరి లోపలికైతే తీసుకొస్తుంది. మిథున మాత్రం దేవా ఎక్కడ ఉన్నాడా అని తన కళ్ళు ఇల్లంతా దేవాని వెతుకుతూ ఉంటాయి. ఇక ఒక గదిలో దేవా అయితే మిథున మళ్ళీ రావడం చాలా ఆనందపడతాడు. కానీ పదే పదే హరివర్ధన్కి ఇచ్చిన మాటని గుర్తు చేసుకుని చాలా బాధపడతాడు. నన్ను నన్ను క్షమించు మిథున, నీ నీ ప్రమేయం లేకుండానే నీకు దూరం అవుతానని మీ నాన్నగారికి మాట ఇచ్చాను. కానీ నిన్ను చంపాలని ప్రయత్నించిన వాణ్ణి మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టను, వాణ్ణి చంపే వరకు నిద్రపోను అని చెప్పి ఇంకా దేవా అయితే జరిగింది తలుచుకుని తనలో తను బాధపడుతుంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా మిథునతో మాట్లాడుతూ ఉంటే మిథున కళ్ళు మాత్రం దేవా వైపే చూస్తూ ఉంటాయి. ఇక ప్రమోదిని అయితే, అత్తయ్య గారు ఇప్పుడు మనం ఏం మాట్లాడినా దానికి సమాధానం మిథున మనకి అస్సలు చెప్పదు. ఎందుకంటే తను తన భర్తతో మాట్లాడాలని తన కళ్ళు ఎదురు చూస్తున్నాయి అని చెప్పి ప్రమోదిని చెప్పడంతో ఇక శారద మిథున అవునా అని చెప్పి మిథునని అడగడంతో ఇక మిథున సిగ్గుతో తలదించుకుంటుంది. ఇంకా మిథున అయితే లోపలికి వెళ్ళి పరిగెత్తుకుంటూ దేవాని హత్తుకుంటుంది. ఒక్కసారిగా మిథున వచ్చి అలా హత్తుకోవడంతో దేవా అయితే చాలా ఆనందపడతాడు. తను కూడా మిథునని దగ్గరికి తీసుకొని తనని ఎలా ఉన్నావని అడగాలని అనిపించినా సరే ఇక హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసం దేవ మాత్రం మౌనంగానే ఉండిపోతాడు. ఇక మిథున దూరమయ్యి, ఏమైంది ఏమైంది దేవా? రెండు రోజుల క్రితం నువ్వు నాతో ఉన్నా నాతో ఎలా ఉన్నావో మర్చిపోయావా? మరి ఇప్పుడెందుకు ఇలా ఉన్నావు? అసలు ఏం జరిగింది? చూడు, అక్కడ చూస్తే మా నాన్నగారి మౌనం, ఇక్కడ చూస్తే నువ్వు నాకు దూరంగా ఉండడం, ఇదంతా ఇదంతా చూస్తుంటే నేను నేను తట్టుకోలేకపోతున్నాను. చెప్పు దేవా, నువ్వైనా నోరు విప్పు, ఏం జరిగింది, ఎందుకు నువ్విలా ఉన్నావు అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాకి ముందెళ్ళి నుంచుని దేవాని ప్రశ్నిస్తుంది. ఒక్కసారిగా దేవా చూడు మళ్ళీ ఎందుకు ఇక్కడికొచ్చావు అని అడగడంతో ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. దేవా నువ్వేనా నువ్వేనా ఇలా అడుగుతుంది?
నన్ను ఎలా ఉన్నావని అడుగుతావనుకున్నా, కానీ ఎందుకొచ్చావని అడుగుతున్నావేంటి దేవా అని చెప్పి ఇక మిథున అయితే చాలా బాధపడుతూ దేవాని అడుగుతుంది. దేవా అయితే, చూడు నువ్వు వద్దనే కదా నిన్ను వదిలేసి వచ్చేసింది, మళ్ళీ ఎందుకొచ్చావు, మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు అడుగు పెట్టాలని చూస్తున్నావు? చూడు, నాకు నీతో ఎట్లాంటి బంధం వద్దనే నిన్ను వదిలిపెట్టి దూరంగా వచ్చేశాను, కానీ నన్ను వదిలిపెట్టి వెళ్ళనంటూ ఇలా నన్ను ఇబ్బంది పెట్టడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక దేవా అయితే మిథునని దూరంగా నెడతాడు. ఒక్కసారిగా తనకి నొప్పొచ్చి అమ్మా అని అరుస్తుంది. ఇంకా వెంటనే దేవా మిథున దగ్గరగా వెళ్ళబోయి అక్కడే ఆగిపోతాడు. ఇక మిథున అయితే దేవా అలా నెట్టడంతో నొప్పితో బాధపడుతూ ఉంటే ఇంకా సత్యమూర్తి శారద ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ దేవ మిథున దగ్గరికి వస్తారు. అమ్మా మిథున, ఏమైందమ్మా, ఏం జరిగింది, బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇక తనని పైకి లేకపోతుంటే, నాకు నాకు బాగానే ఉంది అత్తయ్య గారు, బాగానే ఉన్నాను, కానీ దేవ ఎందుకు అలా ఉన్నాడు, అసలు అసలు దేవకి ఏమైంది అత్తయ్య అని చెప్పి ఇక మిథున అయితే శారదని అలాగే సత్యమూర్తిని అడుగుతుంది. ఇంకా ఇక సత్యమూర్తి అయితే, రే ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? తను కోలుకోవాలని అమ్మవారి గుడిలో నిప్పుల గుడ్డ మీద నడిచావు, తన కోసం పిచ్చివాడిలా ఏడ్చావు, కానీ ఇప్పుడు తనే తనే తిరిగి ఇంటికి వస్తే తనని వెళ్ళిపోమంటున్నావేంటి? అసలు నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. తన కోసం పిచ్చివాడివైపోయావు, తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానన్నావు, ఎక్కడ్రా ఎక్కడ్రా తనకి నీ మీద తన మీద నీకున్న ప్రేమ అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవాని అడుగుతుంటే, దేవా నానా మీరే మీకేమన్నా పిచ్చి పట్టిందా? నాకు తన మీద ప్రేమేంటి? ఈ దేవాగడు ఒంటరివాడు, ఈ దేవా గుండె రాతి గుండె, ఈ దేవాకి ఈ దేవా గుండెలో ఎవ్వరికీ స్థానం ఉండదు, ఈ దేవ ఎప్పటికీ కూడా ఒంటరివాడే, ఒంటరిగానే మిగిలిపోతాడు అని చెప్పి ఇక దేవ అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే మిథున ఒక్కసారిగా షాక్ అవుతుంది. దేవా, ఇవి ఇవి నీ మాటలు కాదు, లోపల ఒకలా ఉంది, పైకి ఒకలా మాట్లాడుతున్నావు. నువ్వు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు దేవా, నీ నోటి నుంచి వచ్చే మాటలు నాకు వినిపించట్లేదు, నీ కళ్ళల్లో నా మీద కనిపించే ప్రేమ మాత్రమే నాకు కనిపిస్తుంది. ఎందుకు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాకు తెలుసు, నాకు నాకు ఏదో అనుమానంగా ఉంది నాకు. ఇలా జరిగిందంటే దానికి కారణం నువ్వేనని నాన్నగారు ఏమన్నా అన్నారా అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాని అడగడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. మిథునకి నిజం చెప్పాలని అనిపించినా ఇక హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసం దేవా మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇంతలో మిథునని వెతుక్కుంటూ హరివర్ధన్ అలాగే లలిత అక్కడికి వస్తారు. ఇంకా లలిత అయితే, ఏవండి మిథున ఇక్కడికే వచ్చిందండి, నేను చెప్తున్నాను కదా దేవా కోసమే మిథున వెతుక్కుంటూ వస్తుందని, అయినా తన కోసం దేవా రాలేదని మిథునే ఇక్కడికి వచ్చిందండి. సరే మిథున ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చింది, ఇక మనం బయలుదేరదామా అని చెప్పి ఇక లలిత అయితే హరివర్ధన్ని అడుగుతూ ఉంటే, ఆగు లలిత నీకేం తెలీదు అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే మిథున దగ్గరికెళ్ళి, అమ్మా మిథున రా వెళ్దాం అని చెప్పి తన చెయ్యి పట్టుకుని ఇంకా ముందుకి తీసుకెళ్తూ ఉంటే ఒక్కసారిగా మిథున, ఆగు నాన్న, నేను ఎక్కడికి రావాలి అని అంటుంటే, అదేంటమ్మా ఎక్కడికంటావేంటి, మనింటికి వెళ్దాం అని అంటుంటే, నాన్న అది నా పుట్టినిల్లు, ఇదే నా ఇల్లు, నేను ఇక్కడే ఉండాలి, చావైనా బ్రతకైనా నా భర్తతోనే ఉండాలి, ఇప్పుడు నన్ను అక్కడికి ఎందుకు రమ్మంటున్నారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటే ఇక హరివర్ధన్, అయ్యో మిథున నీకెలా చెప్పను, చూడు చూడు నువ్వు ఈ దేవాని ప్రేమిస్తున్నావు, తనతో కలిసి జీవితాన్ని సంతోషంగా పంచుకోవాలి అనుకున్నావు, కానీ తన వల్ల నీకు ప్రాణహాని ఉందని నీకు అర్థం కావట్లేదు. అది దేవాకి అర్థమైంది కాబట్టి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇంకా నువ్వు దేవా కోసం ఇక్కడ ఉండడం వృధా. దేవానే నిన్ను వద్దనుకుంటున్నాడు, దేవానే నీకు దూరం అవ్వాలి అనుకుంటున్నాడు, కానీ నువ్వు మాత్రం దేవా కావాలని ఇక్కడికి రావడం ఏంటమ్మా అని చెప్పి ఇక హరివర్ధనైతే మిథునతో అంటుంటే, లేదు లేదు నాన్న, దేవా నన్ను ప్రేమిస్తున్నాడు, దేవా నాతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాడు, తన గుండెల్లో ఉన్న ప్రేమని నా ఆ రోజు నా బర్త్డే రోజు నాతో చెప్పాలి అనుకున్నాడు. ఇంతలో అనుకోకుండా ఇదిగో ఈ సంఘటన జరిగింది. దేవా చెప్పు దేవా, నీ మీ నా మీద నీకు ఎంత ప్రేముందో నోరు విప్పు దేవా అని చెప్పి ఇక మిథున అయితే దేవాని అడుగుతూ ఉంటే, దేవా చూడు నేను నిన్ను ప్రేమించట్లేదు, నాకు నీ మీద ఎట్లాంటి ఫీలింగ్ లేదు, చూడు ఏదో ఫ్రెండ్లా దగ్గరయ్యాను, అంత మాత్రాన నేను నిన్ను ప్రేమిస్తున్నట్టేనా? నీకు అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్నాను, ఇంతలోనే ఆ సంఘటన జరిగింది. ఒక విధంగా అది కూడా మన మంచికే జరుగుండొచ్చు. చూడు నాతో కలిసి నువ్వుండాలి అనుకుంటే ఇట్లాంటివి చాలానే ఎదురవుతాయి, వాటన్నింటినీ ఎదుర్కొని గెలవాలంటే కష్టం. నాతో జీవితాన్ని పంచుకోవాలన్నది నీ అత్యాస అవుతుంది అని చెప్పి ఇక దేవా అయితే మిథునతో చెబుతూ ఉంటే మిథున, చూడు దేవా, నీతో కలిసి సంతోషంగా ఒక్కరోజున్న చాలు, నీ భార్యగా నీ పక్కనే ఒక్క ఒక్క గడియ ఉన్నా చాలు, జీ జీవితాంతం నీతో కలిసి నీ భార్యగా ఉన్నంతగా ఆనందపడతాను. నీ వడిలో నీ భార్యగా కళ్ళు మూసినా నాకు సంతోషమే, అంతేగాని నువ్వు నన్ను ఇలా దూరం పెట్టడం నాకు నచ్చలేదు దేవా అని అంటుంటే ఇక పక్కన ఉన్న హరివర్ధన్, చూడు మిథున, నువ్విప్పటికీ చాలా అంటే చాలా ఎక్కువ మాట్లాడావు, వాడికి నువ్వంటే ఇష్టం లేదు, అందుకే ఇదిగో ఈ డైవర్స్ పంపించాడు అని చెప్పి ఇక మిథునకి విడాకుల పత్రాలని ఇవ్వడంతో ఒక్కసారిగా మిథున ఆ విడాకుల పత్రాలను చూసి షాక్ అయిపోతుంది. ఇక హరివర్ధన్ అయితే మిథున చెయ్యి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్తుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో మిథున మీద హత్యాయత్నం చేసింది ఎవరో కాదు ఆదిత్య అన్న నిజాన్ని మిథున బయట పెడుతుందా లేక దేవ బయట పెట్టబోతున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?